సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అయ్యో అనురాధ, ఎంత పనిచేసావమ్మా! పుట్టినప్పటి నుంచి కంటిపాపలా కాపాడుకున్నాం కదా తల్లి. ఇప్పుడు ఏం కష్టం వచ్చిందని మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు బంగారం. నీకు చిన్న కష్టం వచ్చినా భరించలేని మేము నిన్ను మందలిస్తామా? ఇప్పుడు అనురాధ అని పిలిస్తే ఎవరు పలుకుతారు? మాకు కష్టం వస్తే ఎవరు ఓదార్చుతారు అనురాధ? పరీక్షలో ఫెయిల్ అయిందని మృతి చెందిన కూతురు కోసం తల్లిదండ్రులు పడుతున్న ఆవేదన ఇది. కంటికి రెప్పలా కాపాడుకున్న కూతురు అనంతలోకాలకు చేరుకున్న వేళ తల్లిదండ్రుల రోదన ఇది. క్షణికావేశంలో ప్రాణాలు తీసుకుంటున్న యువత సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది. అమ్మ కొట్టిందని, నాన్న తిట్టాడని, ఫోన్ ఇవ్వలేదని కారణమేదైనా నిండు నూరేళ్ల జీవితాన్ని మొగ్గలోనే తుంచేసుకుంటున్నారు. కన్నవారికి తీవ్ర విషాదాన్ని మిగులుస్తున్నారు. అలాంటి ఘటనే మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కోరుకొండపల్లిలో జీలకర్ర సురేష్, సునీత దంపతులకు ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమార్తె అనురాధ కల్వల మోడల్ స్కూల్లో ఇంటర్ చదువుతోంది. అయితే ఇటీవల వెలువడిన ఫలితాల్లో ఫెయిల్ కావడంతో మనస్తాపానికి గురైన అనురాధ గత నెల ఇరవై ఎనిమిదిన ఎలుకల మందు తాకింది. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వారం రోజుల పాటు మృత్యువుతో పోరాడి చివరికి ప్రాణాలు విడిచింది. అనురాధ మృతి చెందడంతో తల్లిదండ్రులు గుండెలు పగిలేలా విలపిస్తున్న తీరు స్థానికులకు కంటనీరు తెప్పిస్తోంది. జీవితం అంటే దేవుడిచ్చిన గొప్ప వరం. అలాంటి గొప్ప జీవితాన్ని చిన్న కష్టానికే చిదిమేసుకుంటే ఎలా? చదువు జీవితంలో ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఇది ఒప్పుకోవలసిన నిజమే. కానీ చదివే జీవితం కాదు. చదువులేని వారు రాజ్యాన్ని పాలిస్తూ గొప్ప స్థితిలో ఉన్నవారు ఉన్నారు. దీనిపై మీరేమంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.